నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం ఖాజీపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ షేక్ ఆడమ్ సాహెబ్ స్టూడియోకి విచ్చేశారు. నమస్తే.
నమస్తే మేడం.
వీరు చాలా తక్కువ పెట్టుబడితో మేలైన యాజమాన్య పద్ధతులతో వరి పంట సాగు చేస్తున్నారు. వరి సాగులో వీరి అనుభవాలను ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
మాకు ఉన్న పొలంలో నేను వరి మినుము పండిస్తాను. మా పొలంలో ముందు పొలం మొత్తం దుక్కి దున్ని పచ్చి రొట్ట విత్తనాలు చల్లి నీళ్లు పెడతాము. నీళ్లు పెట్టిన తర్వాత ఆ పచ్చి రొట్ట నారుమడి వేసే టైం వచ్చేదాకా దాన్ని అట్టాగే ఇచ్చి తర్వాత ఒక నాలుగు రోజులు నాటేస్తాం అనగా పచ్చి రొట్ట మొత్తం దానికి రోటోవేటర్ కానీ లేకపోతే దుక్కి దున్ని వీల్స్ వేసి దమ్ము దమ్ము చేస్తాం. దమ్ము చేసే ముందు అది పచ్చి రొట్ట కుల్లటం కోసం సూపర్ ఫాస్ఫేట్ చల్లుతాము. సూపర్ ఫాస్ఫేట్ చల్లిన తర్వాత దమ్ము చేపిస్తాం. దమ్ము చేపించిన మూడు రోజుల తర్వాత అది పచ్చి రొట్ట కుళ్ళి బాగా దాంట్లో ఉన్న చౌడు లాంటి లవణాలు ఏమైనా ఉంటే ఆ పచ్చి రొట్ట వాటర్ పెడతాం మూలంగా బయటికి వచ్చేస్తాయి. మొత్తం ఇరవై ఐదు రోజులు నారుమడిని మేము సిద్ధం చేసుకుంటాం. నారుమడిలో కావాల్సినంత నీళ్లు పెట్టి కట్టలు కట్టి నారుమడులు ఆ నారుమడులు ఆకులు చివర ఏమన్నా పురుగుల అవశేషాలు లార్వా లాంటి గుడ్లు లాంటివి ఉంటాయి అని ఆ చివర్లు తుంచేసి అక్కడే తుంచి పొలంలో నాటడానికి సిద్ధం చేస్తాము. మనకు కావలసిన నీరు మొక్కలకి గాలి తగిలే అంత ఇదిగా మొక్కల పెరుగుదలకి ఏర్లు కూడా గాలి ఉండాలి కాబట్టి ఒక రెండు సెంటీమీటర్లు ఒక్క సెంటీమీటర్ మనం ఒక లెవెల్లో పెట్టేసి కాలువ గండి తీసేసి వదిలిపెట్టేస్తాం. వాళ్ళ లెవెల్ వచ్చిన తర్వాత మళ్ళీ గండి పూర్తి చేస్తాం. నాటు వేసిన వారం పది రోజుల్లో రెండు రెండు ఆకులు వేసిన కలుపు మొక్కలు బయటికి ఇలా వచ్చి ఉంటాయి. ఆ కలుపు మొక్కల్ని ఇద్దరు లేదా ముగ్గురు మనుషులతో కలుపు తీపిచ్చి ఎరువులు వచ్చి ఫస్ట్ సూపర్ ఫాస్ఫేట్ చెమ్మిన తర్వాత మళ్ళీ దాంట్లో మా సౌడు నెలలు కాబట్టి జింక్ ఐదు కిలోలు లేకపోతే పది కిలోలు జింకు చెల్లుతాము. జింకు చెల్లిన తర్వాత నీళ్లు బయటికి తీసేసి నాట్లు వేసిన తర్వాత ఎరువులు మూడు దఫాలుగా వేస్తాము. దాంట్లో యూరియా ఇరవై ఇరవై డిఏపి అవసరాన్ని బట్టి మేము ఎరువులు ఎకరానికి అరకట్ట ఒక కట్ట తీసుకొచ్చి రెండు దఫాలుగా లేకపోతే రెండు ఎకరాలకి ఒక కట్ట విధంగా తగ్గించి ఎరువులు తక్కువ మోతాదులో ఎక్కువ లేకుండా తక్కువ మోతాదులో ఎరువులు వాడకం జరుగుతుంది. మేము పురుగుల మందులు కూడా తక్కువ క్వాంటిటీ తక్కువ పురుగు మందుల అవశేషాలు ఉన్న వాటిని మేము పిచికారీ చేస్తాం. అది కూడా తప్పదు అన్న పరిస్థితుల్లోనే పిచికారీ చేస్తాము మేము. కోత విషయానికి వస్తే మనుషుల చేత కోత కోపిచ్చేసి మధ్యలో వారం రోజుల తర్వాత అది ఎండనిచ్చి పనలు తిప్పి మళ్ళీ పనలు తిప్పిన మూడు రోజులకి మళ్ళీ కుప్ప వేస్తాము. కుప్ప వేసిన వెంటనే మినుము విత్తనాలు నానబెట్టి పొలంలో చల్లుతాము. రెండో పంటగా మేము మినుమును పండిస్తాము. దీని మూలంగా ఖర్చు వచ్చేసి ఎకరానికి వచ్చి ముప్పై వేలు అవుతుందండి. తర్వాత పోతే నలభై నలభై రెండు బస్తాలు దిగుబడి వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఒకటే చెబుతున్నాను, మనం పురుగు మందులు ఎంత తగ్గిస్తే మన పెట్టుబడి తక్కువ ఆ తిన్న ఆహారం కూడా ఆరోగ్యంగా ఉండిద్ది. కావున రైతు సోదరులు తక్కువగా అవసరమైతే తప్ప మీరు పురుగు మందులు పిచికారీ చేయ అవసరం లేదు.
మీకు ఇంకా ఏదన్నా ఉంటే పెంట బొగ్గు తోలడం మూలంగా భూసారం కూడా చాలా పెరుగుతుంది.
వరి పంటలో నీటి యాజమాన్యం, కలుపు నివారణ, అదేవిధంగా తక్కువ గాఢత గల పురుగు మందులు, అది కూడా అవసరమైతేనే పిచికారీ చేయటం మొదలైన మేలైన యాజమాన్య పద్ధతులు చేస్తూ తక్కువ పెట్టుబడితో వరి పంట సాగు చేస్తున్నారు. Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు మంచి సమాచారం అందజేశారు. ధన్యవాదాలు.
Thank you madam.